హలో గైస్, అందరికీ నమస్కారం. అందరూ మంచిగున్నారు కదా? ఈరోజు ఒక మంచి ప్లేస్ చూపించడానికి అయితే నేను మీ ముందుకు వచ్చేసానండి. వీడియో అనేది చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, ఎక్కడ స్కిప్ చేయకుండా మొత్తం చూడండి. అండ్ మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేసుకోండి. సో that ఇలాంటి మంచి మంచి వీడియోస్ అన్ని మీకు డైరెక్ట్గా నోటిఫికేషన్స్లో వచ్చేస్తాయి. మనం ఏంటంటే ఈరోజు ఒక మంచి చారిత్రక దేవాలయం కోసం అయితే తెలుసుకోబోతున్నాము. చూసారు కదా, మేమైతే ఆ టెంపుల్కే బయలుదేరామన్నమాట. ఒడిస్సా రాజధాని అయిన భువనేశ్వర్లో 500కి పైగా ప్రసిద్ధిగాంచిన దేవాలయాలు ఉన్నాయి. అందులో ఈ రోజు మనం ఒకదాని గురించి తెలుసుకుందాం. ఈ రోజు మనం చెప్పుకోయే దేవాలయం పేరు లింగరాజు దేవాలయం. ఇది చాలా ప్రాచీనమైనది, ప్రసిద్ధిగాంచినది, ఇంకా చాలా ఎత్తైన దేవాలయాల్లో ఇది కూడా ఒకటి. ఒడిస్సా రాజధాని అయిన భువనేశ్వర్లో లింగరాజ్ దేవాలయం పూర్తిగా శివునికి అంకితం చేయబడిన దేవాలయం. 55 మీటర్లు ఎత్తైన ఈ దేవాలయాన్ని 7వ శతాబ్దంలో జజాతి కేసరి అన్న ఒక రాజు దీన్ని నిర్మించారు. అయితే ఈ రాజు తన రాజ్యాన్ని జైపూర్ నుంచి భువనేశ్వర్ తరలించిన నేపథ్యంలో ఈ దేవాలయాన్ని ప్రారంభించడం మొదలుపెట్టారు. శివుని రూపమైన లింగం ఇక్కడ వెలిసినందువలన దీనిని స్వయంభూ అని చెప్పి అని అంటారు. అయితే ఈ దేవాలయంలో లింగం ఎత్తు 8 అంగుళాలు ఉంటుంది. ఈ ఆలయం ఒరిస్సా శైలి మరియు కళింగ శైలిలో నిర్మించబడింది. ఇప్పుడు మనం ఈ దేవాలయం యొక్క చరిత్రను తెలుసుకుందాం. ఈ ఆలయం ఉన్న ప్రదేశంను ఏకామ్ర క్షేత్రం అని పిలుస్తారు. అయితే ఈ దేవాలయంలో ఉన్న ప్రత్యేకత ఏంటంటే ఇక్కడ ఉన్న లింగం చుట్టూ శక్తి వలయం అనేది ఉంటుంది. అంటే అది మహావిష్ణువు. ఇక్కడ ఈ దేవాలయంలో మహావిష్ణువుని ఇంకా శివుణ్ణి కూడా పూజిస్తారు. అందుకే హరిహర క్షేత్రం అని అంటారు. హరి అంటే విష్ణువు, హర అంటే పరమశివుడు. అందుకే ఈ క్షేత్రానికి హరిహర క్షేత్రం అని కూడా పిలుస్తారు. అయితే పూర్వం ఈ ప్రదేశంలో పూరి జగన్నాథ స్వామి నివసించేవారు. పూరి జగన్నాథ స్వామి విశ్వకర్మకు ఒక ఆదేశం ఇస్తారు. అది ఏమిటి అంటే, ఈ క్షేత్రంలో నువ్వు ఒక్క రాత్రిలో 1,00,000 దేవాలయాల్ని నిర్మించాలి అని చెప్పి ఆదేశించారు. అయితే విశ్వకర్మ జగన్నాథ స్వామి చెప్పినట్లే దేవాలయాల్ని నిర్మించడం ప్రారంభించారు. అయితే ఆ మరుసటి రోజు ఉదయానికి 1,00,000లో ఒకటి తక్కువ 99,999 దేవాలయాల్ని మాత్రమే నిర్మించగలిగారు. ఆ ఒక్కటి తక్కువైనందువలన పూరి జగన్నాథ స్వామి అలిగి పూరికి వెళ్ళిపోయారని మనకి చరిత్రలు చెబుతున్నాయి. అంతేకాకుండా 1,00,000లో ఒకటి తక్కువైనందువలన ఈ క్షేత్రానికి కాశీ అన్న పేరు రావాల్సింది. కాకపోతే ఒకటి తక్కువైనందువలన ఈ క్షేత్రానికి లింగరాజు దేవాలయం అని పేరు వచ్చింది. అయితే మనకి కాశీలో కూడా చూసుకున్నట్లయితే 1,00,000 శివలింగాలకి సంబంధించిన దేవాలయాలు ఉంటాయి. అందువలన ఆ ప్రదేశానికి కాశీ అన్న పేరు వచ్చింది. లేకపోతే ఈ భువనేశ్వర్లో ఉన్న లింగరాజ్ దేవాలయమే కాశీ అయ్యేది అని చెప్పి మనకి పురాణ కథలు చెబుతున్నాయి. ఇప్పుడు పూరి జగన్నాథ స్వామి అలిగి పూరికి వెళ్ళిపోవడం వలన ఇక్కడ ఈ రాజు చాలా చింతిస్తారు. అతను అప్పుడు పూరి జగన్నాథ స్వామిని వేడుకుంటారు. స్వామి, నువ్వు నీ గురించే నేను ఈ దేవాలయాన్ని సృష్టించాను, కానీ నువ్వే అలిగి వెళ్ళిపోతే ఇంకా ఈ దేవాలయానికి ప్రత్యేకత ఏమి ఉందని చెప్పి చింతించగా ఆ రోజు కలలో జగన్నాథ స్వామి ఆ రాజుకి కనబడి, నువ్వు ఏమీ దిగులు చెందకు, ఈ క్షేత్రం కూడా పూజలు అందుకుంటుంది. ఇక్కడ నేను మహావిష్ణువు కింద రూపుదిద్దుతాను అని చెప్పారు. అలానే ఈ క్షేత్రంలో శివుడు పూజలు అందుకుంటారు అని కూడా చెప్పి మాయమైపోయారు. దాని వలన ఈ క్షేత్రాన్ని హరిహర క్షేత్రం అని పిలుస్తారు. అందుకే ఈ దేవాలయంలో మహావిష్ణువు మరియు శివుడు కూడా పూజలు అందుకుంటారు. ఇదే దేవాలయంలో మనకి ఇంకొక ప్రత్యేకత కూడా ఉంది. వినాయక స్వామి ఇక్కడ మనకి స్వయంభూ అవతారంలో కనిపిస్తారు. ఈ అవతారంలో ఇండియాలో రెండే రెండు ప్లేసుల్లో కనిపిస్తారు. ఒకటి ముంబై, రెండు భువనేశ్వర్. ఈ దేవాలయంలో వినాయక స్వామి స్వయంగా వెలిచారు అని చెప్పి మన పురాణాలు చెబుతున్నాయి. చూసారు కదా ఫ్రెండ్స్, ఇది మనకి ఈ లింగరాజ్ దేవాలయం యొక్క స్టోరీ అనమాట. మేమైతే ఇలాగా ఎర్లీ మార్నింగే స్టార్ట్ అయ్యాం కదా. చూడండి ఎంతమంది జనాలు అప్పటికే దర్శనం చేసుకోవడానికి ఎంతమంది వస్తున్నారో. ఇక్కడ మనం ఏంటంటే ఎంట్రన్స్లోనే మనకి ఇలాగా ఒక బుట్టతోని సామాన్లు అమ్ముతారనమాట. మనకి మొబైల్ అనేది గుళ్ళోకి అలో చెయ్యరు. సో బుట్టతోని మనం సామాన్లు కొనుక్కున్నట్లయితే అవన్నీ కూడా శివుడికి సంబంధించిన, శివుడికి ఇష్టమైనవన్నీ కూడా మనకి అందులోనే దొరుకుతాయి. మనకి ఇది 100 రూపాయలు మాత్రమే పడుతుంది. ఒకవేళ మీరు ఎవరైనా వెళ్ళగలిగినట్లయితే కంపల్సరీగా తీసుకొని చాలా మంచిది. గుడి అయితే మాత్రం చాలా చాలా పెద్దది. ఈ గుడిలో దాదాపు 50కి పైగా దేవాలయాలు, చిన్న చిన్న దేవాలయాలు చాలా అందంగా కట్టడం ఉంటుందన్నమాట. 10 కిలోమీటర్స్ రేడియస్లో ఏంటంటే లక్షకి ఒకటి తక్కువ దేవాలయాలు కూడా నిర్మించబడి ఉంటాయి. మనకి దేవాలయం బయట ఇలాగ టిఫిన్స్ అవన్నీ కూడా ఉంటాయి. ఆంధ్రాలో అయితే ఇడ్లీతో చట్నీస్ అవి ఇస్తారు, కానీ ఇక్కడ ఏంటంటే ఇడ్లీని చాట్ రూపంలో ఇస్తారనమాట. అంటే అందులో ఒక 2 డిఫరెంట్ సాసులు వేసి దానిపైన ఏదో కొంచెం రసం లాంటిది వేసి ఇంకా కారం పూస అది వేసి మనకి ఇంకా దానిపైన ఏదో కారం పొడి లాంటిది జల్లి ఇస్తారనమాట. అది చూడడానికి ఇడ్లీలాగా ఉన్నా తినడానికి మాత్రం చాట్లానే ఉంటుంది సేమ్, కానీ పర్వాలేదు. మనకి దీని కాస్ట్ వచ్చేసి 30 రూపీస్కి 4 ఇడ్లీ ఇస్తారనమాట. తినొచ్చు, మరీ అంత వర్స్ట్గా అయితే ఏమీ లేదు, బాగానే ఉంది. ఇక్కడ అన్ని దగ్గర కూడా టిఫిన్ ఇలానే ఉంటుందన్నమాట. మనకి ఇంకా పెరుగు బొండాలు అవి కూడా ఉంటాయి. మేమైతే ఇలా ఇడ్లీ తీసుకున్నాము. టేస్ట్ ఎలా ఉంటుంది అని చెప్పి భయపడినా కూడా తినడానికి పర్వాలేదు, బాగానే ఉంది. ఆకలి తీర్చుకోవడానికి అయితే బాగానే ఉంటుంది. చూసారు కదా, మనకి ఇక్కడ చుట్టుపక్కల ఏంటంటే మొత్తం దొరుకుతాయి అన్నమాట. మొత్తం అన్ని బొమ్మల నుంచి లేకపోతే ఇలాంటి ఫుడ్ కానీ మొత్తం అన్ని దొరుకుతాయి. బ్యాక్ సైడ్ చూసారు కదా, మనకి గుడి ఆలయం ఎంత మంచిగా కనిపిస్తుందో. చాలా చాలా పెద్ద గుడి ఇది. అండ్ మాకు ఇక్కడ ఇద్దరు తెలుగు వాళ్ళు పరిచయం అయ్యారనమాట. వాళ్ళది కూడా ఆంధ్రాయే. సో వీళ్ళు పరిచయం అవడం వల్ల మాకు చాలా ప్లస్ అయింది. ఎందుకంటే ఒడిస్సాలో చాలా మోసాలు అనేవి చాలా దారుణంగా ఉంటాయి. మనం సింగిల్ సింగిల్గా తిరగాలంటే చాలా కష్టం అనమాట. అదే ఒక టీమ్ లాగా ఫామ్ అయ్యి మనం తిరిగినట్లయితే మనకి చాలా మనీ అనేది సేవ్ అవుతుంది. మోసాల నుంచి కూడా మనం తప్పించుకోగలుగుతాము. సో వీళ్ళు కూడా మాకు కలవడం వల్ల వాళ్ళు మేము కలిసి ప్లేసెస్ని విజిట్ చేయగలిగాము. అండ్ చాలా వరకు కూడా మాకు కూడా ప్లస్ అయిందనమాట వాళ్ళు కలవడం వల్ల. చూసారు కదా, మనకి ఈ గుడి బయట మనం చూసుకున్నట్లయితే చాలా పెద్దది, చాలా పెద్ద ప్లేస్లో ఈ గుడిని అయితే నిర్మించారు. నేను ఇలా చూస్తున్నప్పుడు నాకు ఒక లేక్ లాంటిది కనిపించింది అనమాట. ఏంటి ఇంకా ఏదో ఉందని చెప్పి తినేసిన తర్వాత ఇలా ముందుకు వచ్చి నేను చూస్తున్నాను ఇంకా ఏముంది అని చెప్పేసి. మా ఆయన చూడండి ఇంకా తింటూనే ఉన్నాడు ఇడ్లీ. సో నేను తనకు కూడా రా ఇక్కడ ఏదో ఉంది అని చెప్పి చూపిస్తున్నాను. నాకు నిజంగా బయట నుంచి చూడగానే చాలా బాగా నచ్చింది.
అంటే గుడికి గోపురం ఎదురుగానే మనకి ఏంటంటే ఈ లేక్ కూడా ఉంటుంది. చూసారు కదా, గేట్స్ అవన్నీ కూడా చుట్టూ క్లోజ్ చేసేసారు. ఇక్కడ మనకి ఎంట్రన్స్ అనేది ఉంటుందన్నమాట. కిందకి ఇలాగా స్టెప్స్ లాగా ఉంటుంది. ఇక్కడ కూడా చాలా మంది జనాలు ఫొటోస్ అవన్నీ తీసుకుంటున్నారు. నాకు ఈ లేక్ చూడగానే ఏమనిపించిందంటే మనకి ఎక్కువ మూవీస్లోనే ఇలాంటి లేక్స్ అనేవి ఏమైనా టెంపుల్స్ అవి మనకి షూట్ చేసేటప్పుడు ఇలాంటి లేక్స్ అవి చూపిస్తారనమాట. నేను ఇలాంటివన్నీ కూడా ఎక్కువ మూవీస్లోనే చూసాను. బయట చూస్తే నాకు చాలా హ్యాపీ అనిపించింది. ఎందుకంటే ఫస్ట్ టైం ఇలాంటి లేక్ని చూడడం చాలా చాలా బాగుంది. ఈ చుట్టూ కూడా చిన్న చిన్న దేవాలయాలన్నీ నిర్మించబడ్డాయి. అండ్ దేవాలయాల్లో మొత్తం కూడా మనకి చిన్న చిన్న శివలింగాలు కూడా అనమాట. ఇప్పుడు నేను మీకు వాటర్ చూపిస్తున్నాను కదా, ఈ వాటర్లో ఏంటంటే చిన్న చిన్న చేపలు మీరు కరెక్ట్గా చూసినట్లయితే చూసారు కదా ఎన్ని చేపలు ఉన్నాయో అక్కడ. చాలా చిన్న చేపలు అనమాట. చాలా ఇంకా కొంగలు అవన్నీ కూడా ఈ లేక్లో మనకైతే కనిపిస్తాయి. అండ్ ఇంకా ఇది చాలా పెద్ద లేక్. మీరు చూస్తున్నట్లయితే చూసారు కదా, మొత్తం చుట్టూ కూడా చిన్న చిన్న ఆలయాలు లాంటివి నిర్మించి అందులో శివలింగాలను అయితే ప్రతిష్ఠించారు. నాకు అందులో ఉన్న లేక్లో ఉన్న చిన్న చిన్న చేపలు చూసి భలే ముచ్చట అనిపించింది. సో నేను కూడా ఏం చేశానంటే ఇలాగ కూర్చున్నాను. ఫస్ట్ అయితే చాలా భయపడ్డాను, అంటే ఏమైనా అవుతుందేమో అని చెప్పేసి, ఏమైనా ఆ చేపలు వచ్చి ఏమైనా చిన్నది ఇలాగ టచ్ చేస్తే నాకు చాలా భయం అనమాట. అందుకని చెప్పి ఫస్ట్ చాలా ఆలోచించిన తర్వాత కాసేపటికి ఇలాగ నేను కాళ్ళు అయితే కిందకి పెట్టాను. కానీ ఒక్క చేప కూడా దగ్గరికి రాలేదనమాట. అన్నీ కూడా కాళ్ళు పెట్టినప్పటికీ ఇంకొంచెం పక్కకి జరిగిపోయేవి, మన దగ్గర వరకు అయితే ఏది రాలేదు. చూసారు కదా, వాటర్ కూడా చాలా ఫ్రెష్గా ఉంది, చాలా బాగుంది. కాసేపు అయితే ఇలా నేను వాటర్తోని ఆడుకున్నాను. చూసారు కదా, ఆ చేపలకి ఏంటంటే ఇలా ఇలా నేను తీసుకొస్తున్నా కూడా అవి ఇంకా వెనక్కే వెళ్తున్నాయి, కానీ ముందుకైతే మాత్రం అస్సలు రాలేదు. ఇంకా నదిలో ఉన్న వాటర్తో అయితే ఇలా కాసేపు నేను ఆడుకున్నాను. చూసారు కదా మొత్తం ఆ చుట్టూ కూడా. అండ్ ఇంకా ఇక్కడ ఏంటంటే ఆ పైన ఉన్న దేవాలయాలు అవన్నీ కూడా వాటర్లో పడి చూడండి ఎంత అందంగా కనిపిస్తున్నాయో మనకి. అండ్ ఇంకా మనకి ఇదే ఆ లేక్లో ఏంటంటే మెట్లులాగా ఉన్నాయి కొంచెం కిందకి, దానిపైన గవ్వలు కూడా ఉన్నాయి. మనకి బీచ్లో దొరుకుతాయి చూడండి గవ్వలు లాంటివి, అలాంటివి కూడా ఉన్నాయి అన్నమాట. చూసారు కదా, నేను ఇక్కడ చూసాను ఒకటి క్లియర్గా కనిపిస్తుంది అనమాట. కిందన ఏమున్నాయి అని చెప్పి చాలా క్లియర్గా కనిపిస్తుంది. చూసారు కదా, ఒక గవ్వను తీసి మీకు చూపిస్తున్నాను నేను ఇప్పుడు. అలాంటివి ఇంకా చాలా ఉన్నాయి కిందన. అండ్ చూసారు కదా, ఇప్పుడు మనకి ఆ సరౌండింగ్స్ అవన్నీ కూడా ఎంత క్లియర్గా కనిపిస్తుందో మనకి. వాటర్లో పైన ఉన్నవన్నీ కూడా చాలా బాగా కనిపిస్తున్నాయి, చాలా నీట్గా కూడా ఉంది. అండ్ ఇంకా మేము అక్కడి నుంచి అయితే ఇలాగ బయటకు అయితే వచ్చేసాము. చూసారు కదా. అండ్ ఇప్పుడు ఏంటంటే అంతవరకు చాలా ఎక్కువ ఎండ అయితే కాచిందనమాట. కానీ ఏంటంటే అప్పటికప్పుడే ఫుల్గా మబ్బు అనేది వేసేసింది. కంప్లీట్గా కూడా మబ్బు చూస్తున్నట్లయితే మీకే అర్థమై ఉంటుంది. మేము వచ్చేటప్పుడు ఎంత ఎండ ఉంది, వెళ్ళేటప్పుడు ఏంటంటే మొత్తం కూల్ అయిపోయింది ఒక్కటేసారి. అండ్ ఫుల్గా తిరిగి తిరిగి అలసిపోయాం కదా, అందుకని చెప్పి ఇలా మేము నిమ్మ సోడా అయితే తీసుకోవడానికి అని చెప్పి ఇక్కడే ఉన్నాం అనమాట.
సో ఇక్కడ అవి కూడా దొరుకుతున్నాయి మనకి. చూసారు కదా అతను చేస్తున్నారు. ఇక్కడ ఏంటంటే మనకి ఆంధ్రాలో అయితే నిమ్మ సోడా అంటే ఓన్లీ లెమన్ ఆ ఫ్లేవర్స్ మాత్రమే ఇస్తారు. కానీ ఇక్కడ ఏంటంటే సోడాతో పాటు అదేదో మసాలా కూడా యాడ్ చేస్తున్నారు. బాగానే ఉంది టేస్ట్ వచ్చేసి మసాలా యాడ్ చేసినా కూడా. చూసారు కదా కలర్ కూడా మీకు తెలుస్తుంది కదా మసాలా యాడ్ చేసినట్టు. ఫస్ట్ మనకి సోడా ప్రిపేర్ చేయకముందు కూడా మసాలా వేస్తున్నారు, మొత్తం అయిపోయిన తర్వాత పైన కూడా మసాలా వేసి ఇస్తున్నారు అనమాట. ఇంకా అప్పటికే ఇంకా వర్షం పడేలా ఉంది అని చెప్పేసి మేమైతే ఇంకా త్వర త్వరగా అవన్నీ తాగేసి తినేసిన తర్వాత మొత్తం ఇంకా సరౌండింగ్ అంతా చూసేసిన తర్వాత మళ్ళీ ఇంకా మేము బయలుదేరిపోయి అయితే వచ్చేస్తున్నాం అనమాట. అప్పటికే చిన్న చిన్న చినుకులతోని వర్షం స్టార్ట్ అయ్యింది. ఇంకా పెద్దది అవ్వకముందే వెళ్ళిపోతే బెటర్ కదా అని చెప్పేసి మేమైతే ఇలాగ వచ్చేస్తున్నాం. చూసారు కదా ఇదంతా మనకి రోడ్డు అనమాట. బయట ప్రాంగణం ఇదంతా కూడా పార్కింగ్ కూడా చాలా ప్లేస్ ఉంది ఇక్కడ. చిన్న ప్లేస్ ఏం కాదు, చాలా పెద్ద ప్లేస్ ఉందన్నమాట. రోడ్డు సైడే ఉంటుంది ఇది, సిటీలోనే ఉంటుంది, భువనేశ్వర్ సిటీలోనే ఉంటుంది. ఇక్కడ వచ్చేసి ఆటోలు అవన్నీ కూడా అవైలబుల్గా ఉంటాయి. చూసారు కదా మేము కార్ ఎక్కగానే ఇంకా వర్షం మళ్ళీ స్టార్ట్ అయిపోయింది అనమాట. చాలా పెద్ద వర్షం పడింది. ఇంకా లక్కీగా మేము కరెక్ట్గా దర్శనాలు అవన్నీ కూడా మాకు బాగా జరిగాయి. అండ్ ఇంకా అన్నీ జరిగి మొత్తం అంతా సక్సెస్ఫుల్గా అయిపోయిన తర్వాత మళ్ళీ మేము రిటర్న్ అవుతున్నప్పుడు వర్షం పడింది అనమాట. కాసేపటికి వర్షం కూడా ఆగిపోయింది. అంతా కూడా చాలా మంచిగా దర్శనం అయితే జరిగింది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు వీడియో ఒక మంచి ప్లేస్ గురించి మనం ఈరోజు తెలుసుకున్నాం కదా. సో ఇంకా ఇలాంటి వీడియోస్ మీకు ఇంకా మంచి మంచి ప్లేసెస్ గురించి తెలుసుకోవాలనుకుంటే ఇంకా నేను మంచి మంచి వీడియోస్ అన్నీ అప్లోడ్ చేస్తూ ఉంటాను. సో మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి. సో that మంచి మంచి వీడియోస్ అన్నీ మీకు డైరెక్ట్గా నోటిఫికేషన్స్లో అయితే వచ్చేస్తాయి అన్నమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి షేర్ చేయడం అయితే మర్చిపోవద్దు. మీలో ఎంతమంది ఈ టెంపుల్ని విజిట్ చేశారో నాకు కమెంట్ సెక్షన్లో అయితే చెప్పండి. ఒకవేళ విజిట్ చేయకపోతే మాత్రం కంపల్సరీగా ఒక్కసారైనా విజిట్ చేయండి. చాలా మంచి ప్లేస్, చాలా బాగుంటుంది కూడా. ఓకే ఫ్రెండ్స్, ఇంక నేనైతే మరి ఉంటాను. Bye bye.